పోరాట నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి చరిత్రలో నిలిచిన చాకలి ఐలమ్మ వర్ధంతిని మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో బుధవారం నిర్వహించారు ఈ సందర్భంగా దివంగత చాకలి ఐలమ్మ విగ్రహానికి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస రెడ్డితో పాటు రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ఒబేదుల్లా కొత్వాల్ ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ తో పాటు డిసిసి ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి రజక సంఘం నాయకులు పురుషోత్తం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు Now, చాకలి ఐలమ్మ గారి నలభై వర్దంతి ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో వారి విగ్రహం దగ్గర ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం వారికి అర్పిస్తూ వారిని గుర్తుకు తెచ్చుకుంటూ వారి చూపిన ధైర్య సాహసాలు నిజాం నిరంకుశ పాలన నుంచి విముక్తి పొందడానికి లక్షలాది మందికి ప్రేరణ ఇచ్చిన తీరును మళ్ళొకసారి మా గుర్తుకు చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత చాకలి ఐలమ్మ గారి గుర్తుగా మహిళా విశ్వవిద్యాలయం పేరును వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం అని చెప్పి నామకరణం చేసుకొని భావితరాలకు చాకలి ఐలమ్మ గారి పేరు ఎప్పుడూ చిరస్థాయిగా ఉండేటట్టుగా తెలంగాణ ప్రజలందరికీ కూడా వీరి కంట్రిబ్యూషన్ గుర్తుంచుకునే విధంగా మా ప్రభుత్వం కార్యకలాపాలు చేస్తూ ఉంది ఈరోజు చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా మన మహబూబ్నగర్ నగర ప్రజలకు ఒకటి చెప్పదలుచుకున్నా మన ఆడపిల్లల్ని చదివించుకోవాలి మనం ఈరోజు పోరాటం చేయడం అంటే మంచి శిక్షణ గట్టిగా కొట్లాడి నిలబడి చదువు చదువుకోవడమే ఒక గొప్ప పోరాటం మనకు వనరులు ఉన్నా లేకున్నా నిలబడి చదువుకొని సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థానం సంపాదించుకోవడమే ఒక గొప్ప పోరాటం సో ఈ పోరాటంలో ఆడపిల్లలందరూ కూడా ముందుండాలి వాళ్లకు కావలసిన సదుపాయాలు మేము మా ప్రభుత్వము అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం అలాగే నా వరకు నేను మన చాకలి అయలమ్మ స్ఫూర్తిగా ఆడబిడ్డలు ఆల్రెడీ వంద మంది ఇంజనీరింగ్ విద్యార్థులకు ఉచితంగా ఇంజనీరింగ్ చదువు చెప్తామని చెప్పినాం దాంట్లో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి దాంట్లో ముఖ్యంగా ఆడపిల్లలు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకుంటూ నా సంఘం సోదరులకు మా రజక సోదరులకు కూడా చెప్తా ఉన్నాం మీ కుటుంబాలలో చదువుకుంటున్న పిల్లలు పేద విద్యార్థులు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఇంజనీరింగ్ చదవాలన్న కోరిక ఉంటే వారు నా దగ్గరికి ఇమ్మీడియట్గా తీసుకురండి మన పట్టణంలోనే ఉన్న జీకే ఇంజనీరింగ్ కాలేజీలో వాళ్ళకి ఫీజు కట్టించి వాళ్ళకు చదువులు చెప్పించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఈరోజు చాకలి ఐలమ్మ గారి నలభై వర్ధంతి సందర్భంగా మళ్ళీ ఒకసారి పట్టణ ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నాను